క్రమశిక్షణ, పట్టుదలతో అడుగుపెట్టిన ప్రతి రంగంలోనూ ఎవరెస్టు శిఖరమంత ఎత్తుకు ఎదిగిన మహోన్నత వ్యక్తి రామోజీరావని ఏపీ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. రామోజీరావు స్ఫూర్తితో ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేస్తామన్నారు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈనాడు పత్రిక చదవందే చాలా మందికి ఉదయం ప్రారంభం కాదు. ఈనాడు పత్రిక అంత విశ్వసనీయత తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి రామోజీరావు గారు అని చెప్పేసి మీ అందరికీ కూడా నేను సవినయంగా మనవి చేస్తా ఉన్నాను. ఎవరైనా సరే సామాన్య కుటుంబంలో పుట్టినా, పేద కుటుంబంలో పుట్టినా కూడా క్రమశిక్షణ, కష్టపడే తత్వం, నిజాయితీ, పట్టుదల ఇవి ఉంటే ఎవరైనా సరే వారు వారు ఆలోచన చేసిన రంగాల్లో ఉన్నత స్థానానికి వెళ్ళగలరని చెప్పేసి ఆయన చాలా ప్రూవ్ చేశారని చెప్పేసి కూడా నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. అందుకే ఆయన జీవితం స్ఫూర్తిదాయకం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, ఎప్పుడు ప్రజాస్వామ్యానికి ఆపద వస్తుందని చెప్పేసి భావించిన ఆయన ఒక యోధుడిలాగా ఆయన కళాన్ని ఆయుధం చేసుకుని మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి ఆయన ముందు ఉండేవాడని చెప్పేసి కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. ఏ విధంగా అయితే రామోజీరావు గారు ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయాలని ఆలోచన చేశారో, ఏ నిజాయితీనైతే రామోజీరావు గారు నమ్మారో జీవితాంతం, అటువంటి నిజాయితీతో పరిపాలన చేయటమే కాకుండా ఆ కష్టపడి ఈ రాష్ట్రాన్ని దేశంలో నెంబర్ 1గా చంద్రబాబు నాయుడు గారు తీర్చిదిద్దుతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.